ఎవరు అదే నాకే. ఉండు ఒక్క.
నువ్వు దేనికి జాయిన్ అయ్యావు ఇప్పుడు? ఏ ఫోన్ నుంచి జాయిన్ అయ్యావు అంటున్నాను. వినిపిస్తుందా?
ఇంకా.
ఇందాక స్క్రీన్ నిలువుగా వచ్చిందిరా, ఇప్పుడు ఏంటి అడ్డంగా వచ్చింది? ఏహే కాదు, ఇందాక ఒకసారి ఆన్ చేసాను, అప్పుడు నిలువుగా చూపించింది స్క్రీన్. రాలేదు నాకు ఏంటా అని మళ్ళీ ఆఫ్ చేశాను. ఉమ్? నిలువుగా లైవ్ రోజు చేస్తాను చూసావా, అలా పెట్టుకునేలా వచ్చింది ఇందాక.
నాకేం చూడాలి అడుగుతారు కదా.
రావచ్చు.
ఒకళ్ళే.
ఆ ఇంకా యాడ్ చేయొచ్చు కదా. సబ్స్క్రైబర్సే వస్తారు దీనికి, బయటోళ్ళు రారా? నేనే చాలా మందికి పంపించాను. అంటే నేనే యాడ్ చేయాలనుకుంటా ఇందులో. ఉమ్. ఆ? ఏంటి? ఆ. ఉమ్. బాగా అందులో జాయిన్ అవ్వు నువ్వు.
ఎక్కడ ఒకళ్ళకే.
ఒక్కరికే ఉందంటున్నాడు అంగాడు. అదే ఇలా ఫోన్ ఇలా నేను చెప్తాను.
The host has
ఇలాగ.
నువ్వే యాడ్ చేయలేదు, ఇంకా వస్తావు కానీ.
నేనే యాడ్ చేయలేదంటరా.
మళ్ళీ ఇద్దరు వస్తాక యాడ్ చేస్తావు నువ్వు.
మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తాను. నాకు ఇవాళ ఎలాగోలా నేర్చేసుకోవాలి.
The host has added maximum number of people అంటుంది. మాక్సిమం ఇద్దరు.